ఆత్మ ఎవరిని ఎవరికి విడిచిపెడుతుంది? ఆత్మ జీవుణ్ణి నాలుగు రకాలుగా విడిచిపెడుతుంది. ఒకటి కాలానికి, రెండు శాస్త్రానికి, మూడు గురువుకు, నాలుగు తనకే. నిజానికి జీవులందరూ ఆత్మస్వరూపులైన అజ్ఞాన ప్రభావం చేత తమకు తాము స్వతంత్రులమని మాయలో తగులుకుంటారు. జంతుప్రాయమైన జీవితం గడుపుతూ ధర్మాధర్మ విచక్షణ లేకుండా చెబితే ఏమాత్రం వినని అహంకారిని ఆత్మ కాలానికి విడిచిపెడుతుంది. ఇది చాలా ప్రమాదకరమైన ఆత్మ విధించే శిక్ష. ఇక్కడ జీవులు వారి ఆలోచనలు, మాటలు, కర్మలకు కఠినమైన శిక్షలు అనుభవిస్తూ జన్మచక్రంలో నలిగిపోతారు. జీవిత లక్ష్యం ఏమిటా అసలు అని వైరాగ్యాన్ని పొంది సాధనా మార్గాన్ని పట్టిన చెబితే వినే విశ్వాసం ఉంచే సాధకుణ్ణి ఆత్మ శాస్త్రానికి విడిచిపెడుతుంది. ఇది శుభసూచకమైన ఆత్మ యొక్క కరుణ. ఈ స్థితిలో జీవులు సాధన ద్వారా చిత్తశుద్ధిని పొంది ఆత్మ యొక్క తదుపరి కరుణకు సన్నద్ధులవుతారు. చిత్తశుద్ధిని పొంది వివేక వైరాగ్యాలతో గురుని యందు విశ్వాసము, గురువు సూచించిన మార్గమందు ఓర్పును చూపించే సాధకులు ఆత్మచేత గురువుకు అప్పగించబడతారు. ఇది పరమోత్కృష్టమైన ఆత్మ యొక్క కరుణ. ఈ శిష్యజీవులు జ్ఞాన సంపార్జన చేసి తదుపరి ఆత్మ యొక్క కరుణకు సన్నద్ధులవుతారు. జ్ఞాన సంపార్జన చేసి తాను ఆత్మస్వరూపుడుననే జీవిత లక్ష్యాన్ని గ్రహించి అదిగా ఉండటానికి ప్రయత్నం చేసే జ్ఞానజీవులను ఆత్మ తనకే అప్పగించుకుంటుంది. ఇదే పరమజీవిత లక్ష్యం, ఆత్మానుభవం. వీరే జన్మ పరంపరలను దాటిన వాళ్ళు, జీవన్ముక్తులు. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.